Hi friends, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి బిగ్ బాస్ థర్డ్ వీక్లో ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఓటింగ్ రిజల్ట్స్ మొత్తం జమ్ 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 అని అయిపోయినాయి. అది ఎందుకు అయిపోయింది? వాళ్ళ ఆట తీరే. జనాలు ఏ ఊరికి ఓట్లు వేసినా ఆట తీరు మాట తీరు అక్కడ బిహేవియర్ చూసి వేస్తారు. వాళ్ళు వింత వింత బిహేవియర్లు చూస్తే, వాళ్ళు వింత వింతగా ప్రవర్తిస్తే జనాలు ఓట్లు వేయరు, ఆటోమేటిక్గా అదే జరుగుతుంది. ఫస్ట్ డే నేను ఓట్లు ఓటింగ్ గురించి వీడియో చేశాను చూసారా, ఆ రోజుకి ఈ రోజుకి బీభత్సమైన డ్రాస్టిక్ చేంజెస్ ఉన్నాయి ఓటింగ్లో. ఆ ఓటింగ్ ఆర్డర్స్ ఎలా ఉన్నాయి, దాంతోపాటుగా ఓటింగ్ ఆర్డర్స్ కంటే కూడా మనకి ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు సినారియోస్ చెబుతా. నేను లాస్ట్ టైం భాషా గారు డేంజర్ జోన్ అని చెప్పాను చూసారా, అలాగే ఇక్కడ ఎవరు డేంజర్ జోన్ హెవీగా ఉంటారు అని నా ఒపీనియన్ ఏముంది అనేది చెప్తాను క్లియర్గా. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. యాక్చువల్గా నిజాయితీగా జెన్యున్గా అయితే మీరు ఆట తీరు ప్రకారం ఎవరు వెళ్ళాలి, లేకుండా ఆట తీరు గీట తీరు పక్కన పెడితే మీరు ఎవరు వెళ్తారని అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను క్లియర్గా అన్ని రకాల అప్డేట్స్ క్లియర్గా కవర్ చేస్తాను. దానికంటే ముందు ఓటింగ్ కంటే ముందు మనకి హగ్గు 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 హగ్గుల గురించి కవర్ చేస్తాం. ఫస్ట్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎయిట్ ఎలా అయితే ఇలా కలిసిపోయి ఉంటుందో, అట్టొకటి ఇట్టొకటి ఇలా ఇలా ఉంటుంది కదా ఎయిట్, అలాగే మనుషులు కూడా కలిసిపోతున్నారు అప్పుడప్పుడు ఎయిట్ లాగే, ఇన్ఫినిటీ లాగే ఇన్ఫినిటీ హగ్స్. అసలు కౌంట్లెస్ హట్స్ వస్తున్నాయి, హగ్స్ వస్తున్నాయి, అన్లిమిటెడ్ హగ్స్ వస్తున్నాయి. ఇందాక రేషన్ ఏమో అన్లిమిటెడ్ రేషన్ అని చెప్తివి బిగ్ బాస్, అన్లిమిటెడ్ అదే అంటివి, limited gas time limited kitchen time ఇస్తేవి, అదేందని క్వశ్చన్ చేస్తే బిగ్ బాస్ ఏమంటాడు తెలుసా? అన్లిమిటెడ్ బాధ, అన్లిమిటెడ్ ఏడుపు, అన్లిమిటెడ్ చిరాకు తెప్పించడానికి అలా చేశాను. దేంటైనా అన్లిమిటెడ్ ఉంటుంది, మీరు లిమిటెడ్ అనుకున్న దాంట్లో కూడా అన్లిమిటెడ్ ఉంటుంది అని నేను చెప్తాను బిగ్ బాస్. సో ఇంత చేస్తూ ఉంటే దీంట్లో కూడా అన్లిమిటెడ్ హగ్స్ అని పెట్టారు చూసారా. బిగ్ బాస్ contestants ఎంత న్యాయం అయితే అంత న్యాయం చేస్తున్నారు హగ్స్కి. ఇక్కడ మీరు జెన్యున్గా అడగొచ్చు, ఉడాల్ నువ్వెవడరా ఆ హగ్గుల గురించి మాట్లాడడానికంటే, మనం షో చూస్తున్నాం. నేను ఎలాగైతే ఒపీనియన్ చెప్తున్నానో షో చూసే ప్రతి ప్రేక్షకుడికి ఒక ఒపీనియన్ ఉంటుంది. ఇది నా ఒపీనియన్, దాంతోపాటుగా నా ఒపీనియన్ ప్రకారం ఇలా అనిపిస్తుంది. మీకు నిజంగా అనిపించట్లేదా? జెన్యున్గా మనస్ఫూర్తి చెప్పండి. అక్కడ షోలో అక్కడ నిఖిలే కావచ్చు, సోనియా గారే కావచ్చు, యష్మి గారు కావచ్చు, ఆ తర్వాత మణికంఠ కావచ్చు, ఎవరైనా కూడా పృథ్వీ కావచ్చు, ఎనీ పర్సన్ అక్కడ హగ్స్ ఎక్కువయ్యాయి ఈ సీజన్లో. ఒకరి గురించి కాదు, ఇండివిజువల్ కూడా మాట్లాడతాం, ఎక్కువ అయ్యాయి, మరీ చిరాగ్గా అనిపిస్తుంది. అంటే దానివల్ల మనం షో ఆపేయాలి ఆపేస్తామనే అంత చిరాకు అని కాదు, చూస్తున్నప్పుడు సంబంధం లేకుండా ఎందుకురా బాధల్లో ఉంటే ఇవ్వు, ఏదైనా ఏదైనా కొంచెం ఇబ్బంది పడుతుంటే ఇవ్వు, కానీ ఇబ్బంది పెడుతూ ఇవ్వు, నీ ఇబ్బందుల్ని తీర్చుకోవడానికి ఇవ్వు అన్న సెన్స్లో ఉంది. అది వరస్ట్గా ఉన్నాయి కొన్ని అయితే, కొన్ని అయితే అసలు సంబంధం లేకుండా మైండ్ బ్లాక్ అయ్యి నాకు పిచ్చి పట్టింది. ఏంటంటే నిన్న మణికంఠ సోనియా గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ పాపం ఇలా ఇలా నిలబడి ఉంటే వెళ్ళి రా టైం అయిందన్నట్టుగా ఎట్ట పిలిచి లోపలికి లోపలికి రా అక్క అంటాడా? అక్క అంటుండు. దాని రిలేషన్ మనం తప్పు పట్టడం అది ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎవరు పిలుచుకున్నారో ఆ రిలేషన్ ప్రకారం ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కానీ అక్కడ చూపిస్తున్న విధానం గలీ గలీజ్గా ఉంది. ఎలా అంటే బిగ్ బాస్ ఎడిట్ చేసేస్తున్నా ఇంకేం చేస్తున్నా తెలియదు, మనకి వేసింది కదా మాట్లాడదాం, లైవ్లో వచ్చింది ఇది. ఈ ఫుటేజ్లు మళ్ళీ దొరకాలన్నా దొరకపోవచ్చు, నేను అక్కడక్కడ షేర్ చేస్తుంటాను ఇన్స్టాగ్రామ్లో, ఒకసారి చెక్ చేయండి. ఇలా తట్టి లోపల పిలిచాడు, లోపల పిలగానే ఆవిడ కూడా వెళ్ళింది, ఏంట్రా ఏంట్రా అంటే వెళ్ళింది. అలాగనే అక్క నాకు ఒక హగ్గు కావాలి అక్క అంటే ఏంది అది నాకు అర్థం కాలేదు. ఒక గంటి కూర వేయమన్నట్టు, ఒక గంటి సాంబార్ వేయమన్నట్టు, కొంచెం పచ్చడి వేయమన్నట్టు, లేకపోతే ఒక వంద రూపాయలు అప్పు అడిగినట్టు. కొంచెం ఇప్పుడు హగ్గు కావాలా ఏంటి నాకు అర్థం కాల. నీకు నిజంగా మనస్ఫూర్తిగా ఒక అక్క ఫీలింగ్ ఉంటేనో, ఒక ఫ్రెండ్లీ బాండింగ్ ఉంటేనో, అమ్మాయి అబ్బాయి హగ్ చేసుకోకూడదని నేను ఏమనట్లా. అమ్మాయి అబ్బాయి హగ్ చేసుకోవచ్చు, సిచ్యువేషన్ డిమాండ్ చేయాలి. అంటే ఒక సిచ్యువేషన్లో ఎవరు ఎవరినైనా హగ్ చేసుకోవచ్చు ఆ మనసుకి ఆ ఆ భావం కలిగితే, అంతేగాని అన్నీ మనం వేరే యాంగిల్లో చూడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏం భావం అంటున్నా, వచ్చాడా పిలిచాడా ఆవిడని పాపము పిలిచి హగ్గు కావాలి అక్క అంటున్నాడు. ఎందుకు? అదే హగ్గు నేను మణికంఠనే బ్యాడ్ చేయాలనుకోవట్లా, మణికంఠనే బ్యాడ్ అవుతున్నాడు, మణికంఠ మణికంఠనే పెంట పెట్టుకుంటున్నాడు. మిగతా వాళ్ళ గురించి కూడా చెప్తాను. హగ్గు కావాలి అంటే ఎందుకు? స్ట్రెస్ రిలీఫ్ కోసమే ఉండొచ్చు కదా. Why only girls? మణికంఠకి నిఖిల్ని హగ్ చేసుకుంటే ఆ ఫీల్ ఉండదా? పృథ్వీని హగ్ చేసుకుంటే ఉండదా? ఇంకొక ఎక్స్ పర్సన్ హగ్ చేసుకుంటే ఫీల్ ఉండదా? లేదంటే బిగ్ బాస్ నేను హగ్ చేసుకోవచ్చు కదా వెళ్ళి. అది కాకుండా లేడీస్ని ఎందుకు హగ్ అడుగుతారు? సరే వెళ్ళారు, మళ్ళీ ఏడ చూసినా కెమెరాలు ఉన్నాయి, ఏంటి ఒక్క కెమెరా కూడా లేకుండా ఉన్న చోట హగ్ చేసుకున్నట్టు ఏంది ఇది? ఓన్లీ ఫర్ కంటెంటా? కెమెరాలు ఉంటాయని తెలుసు, బిగ్ బాస్ హౌస్లో నూట యాభై కెమెరాలు, నూట ఎనిమిది నూట అరవై కెమెరాలు ఉంటాయని తెలుసు, మణికంఠకు కూడా కెమెరాలు అన్నీ ఉన్నాయని ఏంటి అది నాకు అర్థం కాలే. ఉంటాయని తెలుసుగా, అయినా కూడా ఉన్నాయని చెప్పి హగ్ తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత యష్మికి హగ్గు, ప్రేరణకి హగ్గు, నైనికాకి కిస్సు హగ్గు, సోనియాకి కిస్సు, ఆ తర్వాత సరికి వదలని విష్ణుప్రియకి హగ్గులు. ఎందుకు అంటున్నా? హగ్గులు పెడితే నీకేంట్రా అనొచ్చు, సంబంధం సంబంధం లేకుండా ఏంటిది అంటున్నా. అంటే ఒకరు ఇద్దరు పెడతా ఉంటే హగ్గులు పెడతా ఉంటే మనకేం అనిపించదు కదా. ఇంతేంటి ఈరోజు ఇప్పుడే ఎక్స్ట్రా కట్స్లో ఒక ఒక ఒకటి వచ్చింది, వీళ్ళు ఈవెన్ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టున్నారు ఆ ఛానల్ వాళ్ళే. ఏం జరిగిందంటే బాత్రూంలో రెడీ అవుతూ ఉంటున్నా మనకంట, నైనిక అంటది, ఏంటయ్యా నువ్వు ఇట్లా తయారయ్యావు, మీ వైఫ్ చూస్తే బాధపడదా శ్రీప్రియ గారు, ఏంటండి అందరినీ ఫ్లట్టింగ్ చేస్తున్నాడు, అందరికీ హగ్గులు ఇస్తున్నాడు, ఏంటిదంటే ఫెయిర్ హట్, ఏదో మంచి ఫ్లట్టింగ్ ఇది అన్నట్టుగా అంటాడు. అదేంటి వైఫ్ ఉండంగా వైఫ్తో చేస్తేదే ఫ్లట్టింగ్, మిగతా వాళ్ళతో చేయకూడదండి అని ఆవిడ కొంచెం కరెక్ట్గానే చెప్తుంది. అంటే ఇది జోక్ చేయట్లే ఆవిడ, శ్రీప్రియ గారు చూడండి అనేసి అంటుంది వాళ్ళ వైఫ్, వాళ్ళ వాళ్ళ వైఫ్ గారి పేరు అంటుంటే మనోడు ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఓన్లీ వైఫే కదా ఇక్కడ ఎంజాయ్ చేయని అన్నట్టు అంటున్నాడు. అదే దానికి దగ్గర దగ్గర మాటలు. ఏంది స్వామి ఇవన్నీ నాకు అర్థం కాలే, కావాలనే చేస్తున్నాడా ఏంటి, అది ఎంజాయ్ అనుకుంటున్నాడు. యష్మి అసలు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతుంది. ఇక్కడ ఇది వదిలేద్దాం, ఇది ఒక వర్షన్. ఇంకొక వర్షన్లో చూస్తే అక్కడ మిగతా వాళ్ళ హగ్గులు ఇంకా దారుణంగా ఉన్నాయి. ఏది హగ్గులు ఉన్నాయి, హగ్గులతో పాటు వాళ్ళ హ్యాండ్స్ ఎక్కడెక్కడ వేసి ఇలా అండము, ఇలా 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 అండము. నేను ఒకటి చూసా, నేను అది ఎపిసోడ్లో గమనించాలి అంత ఇదిగా. బిగ్ బాస్ ఈ సీజన్లో చేస్తున్న పని ఏంటంటే మనకి సి మనకి బ్యాడ్ మైండ్ ఎందుకు ఉంటుంది, అక్కడ అక్క తమ్ముడనో లేకుంటే ఫ్రెండ్లీ బాండింగ్ ఉంటే ఫ్రెండ్ ఫ్రెండ్ హగ్ చేసుకోకూడదని మనం ఏం అనం. కానీ అక్కడ బిగ్ బాస్ చేస్తున్న పని ఏంటంటే ఈ పర్టికులర్ సీజన్లో సూ అని జుమ్ములా జూ లాగుతుండు. జూము లాగానే మనకేమనిపిస్తుంది, అక్కడైతే తప్పు జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది తెలియకుండా. తప్పు జరగకపోయినా కూడా మనకి మనసు దాని మీదకి వెళ్ళద్ది, ఏంట్రా ఇక్కడ చేయిపెట్టిండ్రు అక్కడ చేయిపెట్టిండని. అక్కడ చేయి పెట్టి అట్టా ఇట్టా అంటున్నప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ చూసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది మనస్ఫూర్తిగా మీరు చెప్పండి, ఇలా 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 అని నిఖిల్ని అంటున్నప్పుడు సోనియా గారు అది అది ఎపిసోడ్లో లైవ్లో వచ్చినప్పుడు మీకు చూసినప్పుడు ఖచ్చితంగా అది గమనిస్తే డిస్కంఫర్ట్ అనిపిస్తుంది అనిపిస్తుందా? అదొకటి. ఆ తర్వాత వచ్చేసరికి యష్మిని వద్దంటుండే కొద్ది ఇతను హగ్గులు చేయడం. ఆ తర్వాత వచ్చేసరికి అదే ఒకరని కాదు అందరూ నాన్ స్టాప్ హగ్గులు. హగ్గులు కూడా ఎలా ఉన్నాయంటే లైన్లో నిలబడ్డాలు, నీ తర్వాత నేను, నా తర్వాత నువ్వు అన్నట్టు. ఆ తర్వాత ఎవరెవరు అమ్మాయిలు బాధపడుతున్నారో చూసుకోవడం, అబ్బాయిలు ఆల్మోస్ట్ అందరూ ఈ సీజన్లో. అది ఎందుకు అట్లా తయారయ్యారో నాకు అర్థం కావట్లా. ఏ సీజన్లో లేరు, మేబీ అన్ని సీజన్లో ఉండి చూపించలేదా? ఎక్కడైనా అమ్మాయిలు ఉంటే బాధపడుతుంటే వెళ్ళి ఛాన్స్ తీసుకొని బాధపడడానికి ఓదార్చడానికి వెళ్ళినట్లేదు వాళ్ళు, ఒక హగ్గు ఇచ్చేసి వచ్చేద్దాం అన్నట్టుగా ఉన్నారు అందరూ. అందరికీ హగ్గులు, బాధపడకపోయినా హగ్గులు, బాధపడితే హగ్గులు, బాధపడితే ఇంక వరుస అందరూ అబ్బాయిలు అందరూ వరుసగా వస్తారు, నీది అయిపోయింది నువ్వు పక్కవో నేను ఏంది అది. అది చూడడానికి ఇబ్బందిగా అయితే నాకైతే ఉంది. ఆ వ్యూవర్స్గా మీకుందే లేదో మీరు కామెంట్ చేయాలో, మీరు లైక్లు చేసి చెప్పాల్సింది తప్ప అదేం అక్కడ లేనిది ఏం చెప్పట్లే మనం. అది నాకైతే వింతగా అనిపిస్తుంది వై అని. మనకంటే అదైతే why only girls, నీకు ప్రెజర్ ఇప్పుడు ఏమంటారు, ప్రెజర్లో ఉన్నావు స్ట్రెస్లో ఉన్నావు అని హగ్ అడుగుతున్నట్టు అనిపిస్తుంది అక్క అని అడుగుతున్నావు కాబట్టి దాన్ని తప్పట్లేవు. కానీ why only ladies, జెంట్స్తో తీసుకోవచ్చు కదా. అది నాకు దేవుడికి తెలియాలి, మీరే చెప్పాలి. సో అక్కడ వరకు అయిపోయింది హగ్గుల విషయం వచ్చి నాకైతే చిత్ర విచిత్రంగా అనిపిస్తుంది ఈ సీజన్లో. ఆ తర్వాత మాట్లాడదాం <coughs> ఓటింగ్ గురించి. మాట్లాడితే ఓటింగ్ చాలా చేంజ్ అయింది. యాక్చువల్గా అంతకుముందు విష్ణుప్రియ టాప్లో ఉండింది చూసారా, ఇప్పటికీ విష్ణుప్రియ టాప్లోనే ఉంది. కానీ అక్కడ చేంజ్ అయినాయి, ఎక్కడ చేంజ్ అయినాయి అంటే లాస్ట్ ఫైవ్ ఫైవ్ ప్లేసెస్ బాగా చేంజ్ అయినాయి. కింద వాళ్ళు పైకి, పైన వాళ్ళు కిందకి, గందరగోళమైన జంబ్లింగ్ అయింది. ఆ జంబ్లింగ్ అవడానికి రీజన్స్ కూడా కరెక్ట్గా చెబుతాను లాస్ట్లో క్లియర్గా. ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, షాకింగ్ ఎలిమినేషన్ జరిగితే ఎవరికి అలర్ట్ కూడా ఇస్తాను. ఆ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో లీస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరికి వాళ్ళు వేసుకోవాల్సిందే ఓట్లు, ఖచ్చితంగా ఓటింగ్ ప్రకారం ఎలిమినేట్ అవుతారు. మనం ఏదో అనుకుంటామో అది ఏం జరగదు, ఓటింగ్ ప్రకారం ఎలిమినేషన్ జరుగుద్ది. మీకు ఇక్కడ క్లియర్గా చెప్తా ఉండండి, ఒక్కొక్కరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరు బీభత్సమైన danger zone, top contestant danger zone అన్నాను కదా, ఆ టాప్ కంటెస్టెంట్ ఎవరు కూడా చెప్తాను. యాక్చువల్గా విష్ణుప్రియ గురించి మాట్లాడుకుంటే ఆ దోశ టాపిక్లో నాకు నచ్చలేదు. చాలామంది ఏమవుతుందంటే, అంటే అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది, చూసే యాంగిల్ని బట్టి ఉంటుంది. దోశ దోశ ఆ సిచ్యువేషన్ దోశ ఎపిసోడ్లో ఆవిడది విష్ణుప్రియది తప్పు కాదని కూడా చాలామంది నాకు కామెంట్లు పెట్టారు. నేను స్టిల్ I feel Vishnupriya అక్కడ ఓవర్ ఎగ్జాజరేట్ చేసింది. నేనేమంటాను, ప్రేరణ ఏసి ఇచ్చుంటే బాగుండు, ఏసి ఇవ్వకపోవడం, మూత ఇట్టా పెట్టడం ఖచ్చితంగా తప్పే, అది కూడా చెప్పాను రివ్యూలో. కానీ దాన్ని సిచ్యువేషన్ జరిగిన దానికంటే ఎక్కువ చేసి చెప్పడం విష్ణుప్రియ తప్పు, అది క్లియర్గా చెప్పా. దానివల్ల కొంత ఏంటి విష్ణుప్రియ అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఓవరాల్గా ఆవిడ నిన్నటి నుంచి టాస్క్ ఆడిన విధానం, ఆవిడ ఒక్కటే కాదు అందరూ ఏంది స్వామి సోనియా గారు ఒక్కరే ఆడపులని చెప్పారని మనం ఫీల్ అయితే, ఈ సీజన్లో మిగతా వాళ్ళు చెప్పకపోయినా కిరాక్స్ అయితే ఒక్కరే నాగార్జున సార్ చెప్పారు ఆడపులని, మిగతా వాళ్ళు చెప్పకపోయినా అందరూ ఆడపుల్లాగా ఆడుతున్నారు.
ఈ సీజన్లో ఒకరు ఆర కాదు, ఆల్ లేడీస్ are ఆడపులీసే, అసలు పుల్లే అందరూ అట్లా ఆడుతున్నారు. సోనియా గారు కూడా వాళ్ళకి భయంకరంగా ఆడుతుంది, ఆవిడ బుట్టకాడి నుంచి కదల్లా. యష్మి గారు, ప్రేరణ గారు, ప్రేరణ ఇద్దరు బీభత్సమైన పర్ఫార్మెన్స్. ఇక్కడ విష్ణుప్రియకి ఎన్ని గాయాలని, ప్రేరణకి ఎన్ని గాయాలని, సూపర్ ఆడపుల్లే అందరూ భలే ఆడుతున్నారు, there is no doubt. ఇప్పుడు ఒక్క సెకండ్, ఇప్పుడు విష్ణుప్రియ టాప్లోనే ఉంది, ఎందుకంటే ప్రీవియస్ పర్ఫార్మెన్స్ కావచ్చు, ఈ వీక్ పర్ఫార్మెన్స్ కావచ్చు, అన్ని రకాలుగా ఉంది. ఒకవేళ దోషి నెగిటివ్ అయినా అది పెద్ద నెగిటివ్ కాదు, నెగిటివ్ ఇన్ the sense ఆ పర్టికులర్ డేకి నెగిటివ్ అయ్యే సిచ్యువేషనే. ఒకవేళ ఎలాంటి కంటెస్టెంట్ పెద్ద నెగిటివ్ అయినా కూడా కొన్ని వారాలు లాక్కుంటూనే వస్తారు, ఎలాగూ సేవ్ అయిపోద్ది Vishnupriya, there is no doubt. తర్వాత చూస్తే మణికంఠ ఉన్నాడు. మణికంఠ సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో ఉన్నాడు. ఆ పొజిషన్లు పక్కన పెడితే మణికంఠ కూడా almost ninety nine point nine nine percent safe. Ninety nine point nine nine కాదు, ఒక నైంటీ పర్సెంట్ సేఫ్, ఒక ten percent he is also in danger zone, he is also in danger zone. యాక్చువల్గా ఇతని పర్ఫార్మెన్స్ బాగుంది, నిన్న దెబ్బ తగిలింది పాపము, ఆ దెబ్బ తగిలిన దాంట్లో కూడా నేను క్లారిటీ ఇచ్చాను, నన్ను తప్పు పట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది వాళ్ళ ఒపీనియన్. ఏంటి, నిఖిలు భయంకరంగా హ్యాండిల్ చేశాడు, ఇష్టం వచ్చినట్టు చేశాడు అన్నారు. యాక్చువల్గా నేనేమంటానంటే నిఖిలు అందరూ లడ్డుగా ఉండే వాళ్ళతో బలవంతులతో చేసినట్టే అక్కడ చేశాడు. అదే నబీల్తో అట్లా ఫోర్స్ చేసిన నబీల్ అక్కడ పడేవాడు కాదు, కానీ అదే ఫోర్స్ యూజ్ చేయడం వల్ల మణికంఠ బాడీ తక్కువ ఉండడం వల్ల అది గట్టిగా పడ్డాడు. అది మాకు ఖచ్చితంగా చూడడానికి అబ్బా అనిపిస్తుంది, మణికంఠ పాపం అనిపించింది నాకు కూడా, దెబ్బ తగిలింది, తర్వాత వెళ్ళాడు వచ్చాడు. అతను పర్ఫార్మెన్స్ పరంగా సూపర్, కానీ సింపతి యాంగిల్ ఏదైతే వాడుతున్నాడో అది నాకు పర్సనల్గా నచ్చట్లేదు. అసలు రిపీటెడ్గా అవకాశం ఎప్పుడు దొరుకుద్ది అని తెలివిగా వాడుతున్నాడు, చాలా తప్పది. ఒక్కసారి వాడు నీ పర్సనల్ లైఫ్ గురించి చెప్తే మా నాన్నకు బాగాలేదు, మా చెల్లెలికి బాగాలేదు, మా అమ్మకు బాగాలేదు అట్లా చెప్పేసి వదిలేయాలి. రిపీటెడ్గా సందర్భం ఎక్కడొస్తే ఎత్తుక్కొని దాన్ని పాటలు పాటలుగా చెప్పుకుంటే వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇతనికి ఏదో స్టోరీ ఉంది కదా, అది ఇంకా రియల్గా కన్ఫర్మ్ సర్కిల్గా మొత్తం క్లియర్గా ఇంతవరకు చెప్పాల. ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకుంటే అయిపోయింది కదా, అది తప్పు తప్పు అది అది తప్పిస్తే మిగతా అతని హంగర్ గేమ్ గేమ్ మీద అతని ఆకలి, అతని అగ్రెసివ్ నేచర్ గేమ్ విషయంలో చాలా సీరియస్నెస్ ఉంది. అంత సీరియస్గా హౌస్లో మొత్తం మీద ఉండింది ఫస్ట్ ఇతను, తర్వాత సోనియానే. There is no doubt వాళ్ళిద్దరే భయంకరంగా సీరియస్గా ఉన్నారు గేమ్ విషయంలో. ఏదో ఒకటి చేయాలా, ఎట్లా ఒకటి గెలవాలా, ఆ ఇదైతే వాళ్ళకు ఉంది, ఆ హంగర్ అయితే కనపడుతుంది. అది నెగిటివ్ వేలో వెళ్తుంది తప్పించి ఒక్కోసారి ఇద్దరికి హంగర్ అయితే ఉంది. ఆ హంగర్ ప్రకారం కూడా జనాలు ఓట్లు వేస్తున్నారు. దాంతోపాటుగా అతని కష్టాలు ఉన్నాయనేది చాలామంది అర్థమైంది, ఏదో కష్టం ఉంది కానీ అది షోలో తీసుకురావడం తప్పని అంటున్నారు. షోలో తీసుకురావడం తప్పని కొంతమంది అంటున్నారు. పాపం కష్టాలు ఉన్నాయని కొంతమందికి ఎక్కింది ఆల్రెడీ, ఎక్కిన వాళ్ళు ఓట్లు వేస్తారు, అతని పర్ఫార్మెన్స్ కూడా కొంచెం చేస్తానే ఉండు, పోతానే ఉండు, అతను టాప్లో ఉండు, ఓట్లింగ్ పడుతున్నాయి, అతను ఓకే. ఇక్కడ ఇక ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేను చెప్పే ఆరు పేర్లు టూ మచ్ డేంజర్ జోన్లో ఉన్నారు ఈ వీక్. మామూలు డేంజర్ జోన్ కాదు, Sita danger zone, Nainika danger zone, Prithvi danger zone, Abhay danger zone, Nainika danger zone, Yashmi danger zone, Prerana danger zone, వీళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్నారు ఈ వీక్. ఏరా ఉడాలి అంత మాట అంటారా ఉడాలి అంటే, కానీ వీళ్ళందరిలో కల్లా ఎక్కువ డేంజర్ జోన్ ఉన్న వాళ్ళు చెబుతా. బీభత్సమైన డేంజర్ జోన్లో ఉండింది నైనిక. ఎందుకు రా ఉడాలంటే ఈ వీక్ మొత్తం మీరు గమనిస్తే నైనిక అమ్మాయిల్లో కూడా గమనిస్తే మీరు ఆ టాస్క్లో బీభత్సమైన రచ్చ రంబోలా గట్టిగా జరుగుతుంటే నైనిక వాయిస్ చాలా తక్కువ వినపడింది. ఒకటి రెండు గొడవలు ఉన్నాయి కానీ లెస్, అందరికంటే స్క్రీన్ స్పేస్ ఎక్కువ గ్రాప్ చేసుకోవడంలో ఫెయిల్ అయిపోయినట్టే. దాంతోపాటు అమ్మాయి మంచిగా ఉంది, అమ్మాయి ఎవరితో ఇష్యూ చేయాలని కానీ ఎవరితో రైవలరీ కానీ ఎవరితో ఓవర్గా లేదు, అందరితో బాగానే ఉంది. ఫస్ట్ వీక్లో ఉన్నంత నైనిక ఫుటేజ్ ఇప్పుడు లేదు. దాంతోపాటుగా అమ్మాయి ఆ అమ్మాయికి ఆ అమ్మాయే డౌన్ అయింది. నేను వెళ్ళిపోతానేమో ఈ వీకే లాస్ట్ అనేసి కూడా చెప్పింది, ఎపిసోడ్లో కూడా వచ్చింది. ఇలా ఇవన్నిటి కారణంగా దాంతోపాటుగా ఆ అమ్మాయి సీజన్ ఎయిట్ contestants హౌస్లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పగానే లాస్ట్ నైనిక పేరు వచ్చేస్తుంది. అంటే తెలియకుండా నాకు కూడా ఎలా అనిపిస్తుంది, రోజు రివ్యూ చేసేవాను కూడా నైనిక పేరు గుర్తురాదు సడన్గా, ఎందుకంటే ఆవిడ ప్రజెన్స్ చాలా తక్కువ ఉంది. మంచి ప్రజెన్స్, మంచిది అమ్మాయి, కానీ ఆ ప్రజెన్స్ తక్కువ ఉండడం వల్ల ఓటు వేయాలంటే ఎంత ప్రజెన్స్ ఉండాలా, ఓటు వేయాలంటే ఎలా వెళ్ళాలా, చెయ్యి ఆ యాప్ ఓపెన్ చేసి వేయాలంటే అది కుదిరేటట్టు నాకు అనిపించట్లేదు, అది జరగట్లేదు. ఖచ్చితంగా ఈ వీక్ సడన్గా వెళ్ళిపోయే కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే, అంటే ఇది వీడు వెళ్ళిపోదు అని డిసైడ్ అయ్యారు జనాలు హండ్రెడ్ పర్సెంట్. అంటే ఆవిడ బాగానే ఆడుతుంది కదా, ఆవిడకి నెగిటివ్ లేదని. అలాంటి కంటెస్టెంట్లో నెంబర్ వన్ షాకింగ్ ఎలిమినేషన్ ఉంటే first shocking elimination Nainika. Shocking elimination ఉంటే నైనిక వెళ్ళిపోద్ది అంతే, ఇంకా దాంట్లో తిరిగలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ రెగ్యులర్ ఎలిమినేషన్ జరిగితే అభయ్ గారు వెళ్ళిపోతారు, అభయ్ గారు వెళ్ళిపోతారు. కానీ అభయ్ గారు కూడా సేవ్ అయ్యే ఛాన్స్ ఎందుకు ఉందని చెప్తాను. అభయ్ గారు వెళ్ళిపోవడానికి రీజన్స్ వచ్చేసరికి ఆయన ఈ వీక్ చాలా బాగా ఆడాడు. ఏది బెలూన్ టాస్క్లో పర్ఫార్మెన్స్ ఉంది, ఆ మాటలు గీటలు సరిగా లేవు తప్పించి అతను పర్ఫార్మెన్స్ చేశాడు, అలసిపోతున్నా బాగా ఆడాడు, there is no doubt. దాంతోపాటుగా ఆ టాస్క్లు ఆడాడు, నిన్న టాస్క్లో అతనే గెలిపించాడు, వాళ్ళ టీంకి ఎక్కువ ఎగ్స్ తెచ్చింది కూడా ఆయనే. ఇందాక ఆ రౌండ్ ఆ టేబుల్ ఎక్కేసి అటు ఇటు తిప్పేసి హోల్లో వేసేది, అక్కడ బాగా ఆడాడు. మిగతా అన్నింటిలో కూడా ఆయన పర్ఫార్మెన్స్ అయితే ఉంది, కానీ మాట్లాడే విధానం సరిగా లేక, టీమును డీల్ చేసే విధానం సరిగా లేక బాగా ఆడినా కూడా నెగిటివ్ అయిపోయాడు. ఈ వీక్ మొత్తం టూ మచ్ ఆఫ్ నెగిటివిటీ అతను చుట్టూ తిరిగింది. దాంతోపాటుగా బిగ్ బాస్ని వార్న్ చేయడం, బిగ్ బాస్తోనే సీరియస్ అవ్వడం, బిగ్ బాస్ ఇతన్ని వార్న్ చేయడం, చీఫ్గా తీసేయడం, ఇవన్నీ జరగడం వల్ల ఆ నెగిటివిటీ జనాల్లోకి వెళ్ళిపోయింది, చాలా నెగిటివిటీ వచ్చింది. దీనివల్ల అతను he is in very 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 danger zone. Still ఇతను కూడా సేవ్ అయ్యి నైనిక ఆర్ సీత ఆర్ పృథ్వీ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. కానీ ఇతనికి ఎక్కువ ఛాన్స్ ఉంది, అది ప్రస్తుతానికైతే ఇతనికి ఎక్కువ ఛాన్స్, ఇది ఫెయిర్గా జరిగితే, ఫెయిర్ ఇన్ the sense మనం అనుకున్నది అనుకున్నది జరిగితే. కానీ షాకింగ్ ఎలిమినేషన్ జరిగితే నైనిక ఫస్ట్, నైనిక ఫస్ట్ అంతే. షాకింగ్ ఎలిమినేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంది, సిక్స్టీ పర్సెంట్ ఉంది. అభయ్ కాకుండా ఇంకెవరు కాకుండా నైనిక లాంటి వాళ్ళు వెళ్ళిపోయే ఛాన్స్ సిక్స్టీ పర్సెంట్ ఉంది. అభయ్కి సేవ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ అంటే అభయ్ది ఈ వీక్ భయంకరమైన కంటెంట్ వచ్చింది, టూ మచ్ కంటెంట్ వచ్చింది. అతనికి ఆ రకంగా ఓట్లు పడే అవకాశం కూడా ఉంది, జెన్యున్ ఓట్లు పడే అవకాశం ఉంది. దాంతోపాటుగా అతను ఎక్కువ కనపడుతున్నాడు కాబట్టి, ఎక్కువ ప్రజెన్స్ ఉంది కాబట్టి తెలియకుండా ఆ యాప్ ఓపెన్ చేసినప్పుడు ఇతను ఈరోజు పర్ఫామ్ చేసినాడు కాబట్టి పర్ఫామ్ చేసినప్పుడు ఆ టాస్క్లు ఆడిన సిచ్యువేషన్లో ఓట్లు పడిపోతాయి. తెలియకుండా ఏం భయంకరం కోట్లు ఓట్లు పడాల్సిన అవసరం లేదు, ఆ రకంగా సేవ్ అయ్యే అవకాశం ఉంది. కానీ స్టిల్ నేనేమో అభయ్ సేవ్ అయిపోయే ఛాన్స్ ఉంది అన్నా అనేసి నువ్వు చెప్పావు అన్నట్టు అనబాకండి. అతను అతను కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు, అతను కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు. దాని తర్వాత సీత, సీత కూడా సేమ్ ఈ వీక్ చూస్తే సీత ఫుటేజ్ ఏమన్నా ఉందా? మీరు ఆలోచించండి, నేను చెప్పడం కాదు. సీతా ఫుటేజ్ ఏమన్నా ఉందా? అస్సలే సీత ఫుటేజ్ నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, స్లో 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 నడిచిపోతా ఉంది. ఒక సంచాలకంగా చేసింది తప్పించి ఆటల్లో ఆవిడ ఛాన్స్ రాలేదు. మాటల్లో కూడా ఎక్కువ అగ్రెసివ్గా అవ్వడం కానీ ఊరికి దూరం కానీ చేయట్లేదు. అమ్మాయి బాగా ఆడుతుంది, దానివల్ల అమ్మాయి ఫుటేజే లేదు ఈ వీక్. మీరు గమనిస్తే ఈ వీక్ ఫుటేజ్ అంతా ఎవరిది? యష్మి, సోనియా, నిఖిల్, పృథ్వీ, ఆ తర్వాత వచ్చేసరికి మనోడు అభయ్, అంతే. మిగతా వాళ్ళు ఈ ఫుటేజే లేదు. ఆదిత్య గారు నిన్న Prithvi please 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 Prithvi ఇది ప్లీజ్ పిచ్చగా చేయొద్దు Prithvi, please Prithvi don't do that Prithvi, అది అది అక్కడ వచ్చింది ఆయన కనీసం. మిగతా వాళ్ళది నబీల్ కూడా కొంచెం బెటర్, కానీ నైనికాది సీతాదేవి చాలా తక్కువ ఫుటేజ్ వచ్చింది ఈ వీక్. కాబట్టి నెక్స్ట్ డేంజర్ జోన్లో ఉన్నది వీళ్ళిద్దరు, నైనిక, సీత, వీళ్ళిద్దరిలో ఒకరు సడన్ ఎలిమినేషన్లో అయిపోయే ఛాన్సెస్ are very high ఈ వీక్ అభయ్ కాకుండా ఉంటే. తర్వాత పృథ్వీ సేవ్ అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంది, స్టిల్ అతను కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు. ఎందుకంటే ఇతను సేవ్ అయ్యే ఛాన్స్ ఏంటంటే ఓటింగ్లో దాదాపుగా సెకండ్ నుంచి లాస్ట్లో ఫస్ట్లో ఉండిండు, రెండో రెండో ప్లేస్ ఒకటో ప్లేస్ లాస్ట్ నుంచి. కానీ సడన్గా ఇతను లాస్ట్ నుంచి థర్డ్ ఫోర్త్ ప్లేసెస్కి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఈ రెండు రోజుల టాస్క్లు బీభత్సంగా ఆడాడు. అది కొంత నెగిటివిటీ ఉంది, వల్గర్గా బిహేవ్ చేసినా, ఎఫ్ వర్డ్ యూజ్ చేసినా, వాటన్నిటికంటే కూడా ఆయన ఎఫర్ట్స్ బాగా కనపడుతున్నాయి కాబట్టి ఓటింగ్ పడవచ్చు. అలా అతను అతను మొన్న ప్రీవియస్ వీక్స్తో కంపేర్ చేస్తే ఈ వీక్ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి ఓటింగ్ పడుతుంది. కొంచెం థర్డ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్ ఉండు కొంచెం బెటర్. స్టిల్ ఇతను కూడా ఉన్నాడు, ఇతను కూడా డేంజర్ జోన్లో ఉన్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి ప్రేరణ, యష్మి వీళ్ళిద్దరూ అరాచకంగా ఆడారు అబ్బాయి ఈ వీక్. నిజంగా చాలా బాగా ఆడింది యష్మి. సోనియా మీద ఆవిడ రిటర్న్ అయ్యి మాట్లాడే మాటలన్నీ పదునైన మాటలు. ఆవిడ ముందు మాట్లాడి బాగానే ఉండే, ఆవిడ వెనక యష్మి గారు సోనియా గారి గురించి మాట్లాడే మాటలు కూడా అరాచకంగా ఉన్నాయి. పర్ఫెక్ట్ బుల్లెట్ పాయింట్ మాట్లాడుతుంది. అది మనకు నిజంగా నిజమే కదరా, నిఖిల్ క్లాన్లో మాట్లాడుతుంది కానీ ఈవిడ క్లాన్లో ఏం మాట్లాడలేదు, తప్పులు చూపించాలని వాంటెడ్గా ఉండి ఉండి వెయిట్ చేసి నామినేషన్ చేసిందిరా అని ఈవిడ మనే మాటలు మనకు కూడా స్ట్రైక్ అవుతున్నాయి. ఆ రకంగా చూడడం ఆవిడ మైలేజ్ కొంచెం పెరిగింది, ఆవిడ ఖచ్చితంగా సేవ్ అవుతారు. దట్టు గొడవలు వేసుకునే వాళ్ళని ఎవరు ఎలిమినేట్ చేస్తారు అంటే, ఎలిమినేట్ చేస్తారంటే ఓట్లు పడితే ఆటోమేటిక్గా జనాలకు కూడా ఉంటుంది. ఆ తర్వాత ప్రేరణ, ప్రేరణ తెలిసిందే ఈ వీక్ భయంకరంగా కష్టపడింది. దాంతోపాటుగా ఈ ఈ టోటల్ సినారియో మొత్తం మేము చూసుకుంటే ఆవిడ ఫ్యాన్ బేస్ ఆవిడకుంది, ఆవిడ ఓట్లు ఆవిడ పడుతున్నాయి, ఆవిడ కూడా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. ఈ ఈ వీక్ భయంకరంగా ఆడింది. దాంతోపాటుగా ఒక ఇష్యూ క్రియేట్ అయ్యి దోశ విషయంలో ఆవిడదే నెగిటివ్ కాకుండా ఆవిడ సైడ్ పాజిటివ్ ఉంది. మీరు ఎవరు ఏమనుకున్నా ఏమనుకోకపోయినా ఆవిడ సైడ్ పాజిటివ్ ఉంది, ఆవిడ సైడ్ తప్పు తక్కువ ఉంది. ఆవిడ ఫేస్ ఇట్లా పెట్టి వేయడం తప్పే, కానీ ఇక్కడికంటే అక్కడ ఎగ్జాజిరేట్ చేయడం వల్ల ఆవిడ తప్పు పోయి ఆవిడ తప్పు కనపడింది. నాకు తెలిసి న్యూట్రల్లో చూసే వాళ్ళకి అలాగే కనపడవచ్చు, చూడొచ్చు. విష్ణుప్రియ ఫ్యాన్స్కి అనిపించకపోవచ్చు, ప్రేరణ ఫ్యాన్స్కి అనిపించకపోవచ్చు. న్యూట్రల్లో చూసే వాళ్ళకి ఇద్దరు తప్పు ఉంది, కానీ ఎక్కువ తక్కువ అనేది మ్యాటర్ అనమాట. ఆ తర్వాత వీళ్ళిద్దరు అయిపోయిందిగా. అభయ్ గురించి చెప్తా లాస్ట్లో. అభయ్కి ఓవరాల్ సినారియో మొత్తం నాకు గమనిస్తే ఫాలోయింగ్ చూసినా, ఇన్స్టాగ్రామ్లో రీచ్ చూసినా, అన్నీ చూసినా కూడా, ఓటింగ్ రిలేటెడ్గా చూసినా ఫస్ట్ ఎలిమినేట్ అయ్యే contestant chances are very high వచ్చి అభయ్. అది మిస్ అయితే నైనిక, హర్షిత అంతే, ఇంకా మళ్ళీ మాట్లాడదు కూడా లేదు. నేను చెప్పిన ఆరు మంది డేంజర్ జోన్, కానీ హైయెస్ట్ ఛాన్సెస్ అభయ్, నైనిక, హర్షిత అంతే. వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకరు ఈ వీక్ వెళ్ళిపోతారు, there is no doubt. ఇంకా పృథ్వీ గిద్వి ఏదైనా సడన్ ఎలిమినేషన్ ఏమైనా చెప్పలేము, ప్రస్తుతానికైతే ఇదే. ఆయనకి రెడ్ కార్డ్ ఇచ్చి గిడ్ కార్డ్ ఇచ్చి పంపిస్తారంటే ఏం లేదు, ఎల్లో కార్డ్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, వార్నింగ్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఏదైనా అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, ఎల్లో కార్డ్ అయితే ఇస్తారు, దానివల్ల ఆ ఎపిసోడ్ కూడా బాగుంటుంది. కానీ సెన్స్లో ఏమైనా ఎల్లో కార్డ్ ఇచ్చి వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది నాగార్జున సార్. అది నాకు అనిపించింది అయితే అది ఓటింగ్లో అలా జరుగుతుంది. మీకేమనిపిస్తుంది ఏంటనేది మనస్ఫూర్తిగా కామెంట్ చేయండి. ఎవరు వెళ్ళిపోవాలి, ఆ హగ్గుల గురించి కూడా కామెంట్ చేయండి. నేను ఏమంటానంటే నా వీడియోలో నాకు డబ్బులు వస్తున్నాయి అనేసి చేయడం కాదు, ప్యాషన్ కూడా ఉండాలి. కోట్లు కోట్లు వందల కోట్లు ఇచ్చినా కూడా ఎన్ని గంటల కష్టం పడ్డం అనేది నేనే కాదు, రివ్యూవర్స్ ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ చాలా కష్టం, చాలా చాలా కష్టం. మీకు తెలియదు ఆ షో బాగలేదని మీరే అంటున్నప్పటికీ రోజుకి పదహారు పదిహేడు గంటలు ఆ షో చూస్తూ కళ్ళు పెట్టుకుని చూస్తున్నా అంటే ఓన్లీ డబ్బుల కోసం ఎవరు చేయలేరు. ప్యాషన్, ఇష్టం, అదే లైక్లు చూడాలా, కామెంట్లు చూడాలా, నన్ను పొగిడే చూడాలా, నన్ను తిట్టే చూడాలి, ఏదో అదొక అదొక జిలానందం, అది చూడాలనే ఫీల్తోనే చేస్తారు వీడియోలు. అన్నీ డబ్బుల కోసం చేయలేం. కాబట్టి నా వీడియోస్ ఏదైనా నచ్చితే జెన్యున్గా మీకు పాయింట్ కరెక్ట్ అనిపిస్తే, సి ఎప్పుడైనా ఏమవుతుందంటే ప్రాబ్లం యూట్యూబర్స్ అందరికీ తిట్టేవాడు వచ్చి డైరెక్ట్గా కామెంట్ చేసిపోతారు, కానీ మనసుకు నచ్చినవాడు మాత్రం ఏం చేస్తాడంటే మనస్ఫూర్తిగా చూసి వెళ్ళిపోతాడు. మీరు కామెంట్ చేస్తే బూస్టింగ్గా ఉంటుంది. దయచేసి కామెంట్లు లైక్లు ఇస్తూ ఉండండి. వీడియోకి మీరు నచ్చిన వీడియోకి లైక్ చేసి వెళ్ళండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి, ఎనిమిది లక్షలకి రీచ్ అవ్వాలనుకుంటున్నా.